Hi, hello, నమస్తే, welcome to Do or Die channel. మీరు ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే కింద రెడ్ కలర్లో కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేయండి, పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోలు రావడానికి అవకాశం ఉంటుంది. EWS ఏదైతే ఎకనామికల్ వీకర్ సెక్షన్ సంబంధించినటువంటి రిజర్వేషన్లది 2019లో పార్లమెంట్లో చర్చకు వచ్చినటువంటి విషయం తెలిసిందే. ఆ తర్వాత ఉభయ సభలు ఆమోదించి రాష్ట్రపతి బిల్లు పాస్ చేసినటువంటి సందర్భం కూడా తెలుసు. 2019 ఫిబ్రవరి నెలలో జరిగినటువంటి ఈ EWS రిజర్వేషన్లు ఎట్టకేలకు తెలంగాణ ప్రభుత్వం కూడా ఈ రాష్ట్రంలో అమలు చేయడానికి నిర్ణయం తీసుకున్నట్టుగా స్పష్టమవుతుంది. EWS రిజర్వేషన్లకు సంబంధించి ఈ తరగతి వారికి వచ్చేటటువంటి రిజర్వేషన్ల పర్సంటేజ్ 10%. ఎవరైతే ఆర్థికంగా వెనుకబడ్డటువంటి సందర్భం ఉందో ఆర్థికంగా వెనకబడ్డటువంటి వర్గాల వారికి రిజర్వేషన్లు ఇవ్వడమే దీని యొక్క ప్రధాన ఉద్దేశం. గతంలో 2019 ఫిబ్రవరిలో తీసుకొచ్చినటువంటి 103వ రాజ్యాంగ సవరణ చట్టం మార్గదర్శకాలకు అనుగుణంగా తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇక్కడ జనరల్గా ఎప్పుడైనా రిజర్వేషన్ ఇచ్చేటటువంటి పద్ధతి విద్యాపరంగా, సామాజికంగా వెనుకబడ్డటువంటి అంశాలను ప్రాథమికంగా తీసుకుంటూ పేదరికం, నివాసం, కులం, వాళ్ళు చేసేటటువంటి వృత్తిని ప్రామాణికంగా తీసుకొని రిజర్వేషన్లు ఇవ్వాలని చాలా సందర్భాల్లో సుప్రీంకోర్టు చర్చించినటువంటి విషయం తెలిసిందే. బాలాజీ వర్సెస్ మైసూర్ రాష్ట్రం కేసు కావచ్చు, Indira Sawhney versus Union of India case కావచ్చు, ప్రాథమికంగా ఈ తరహా నిబంధనలు తీసుకోవాలని చెప్పినటువంటి సందర్భం తెలిసిందే. ఆ తర్వాత ఇందిరా సాహ్ని కేసులో స్పెసిఫిక్గా వెనకబడిన తరగతులకు రిజర్వేషన్లు కల్పించాలి, ఆర్థిక పరమైన వారికి ఆర్థిక పరంగా రిజర్వేషన్లు కల్పించొద్దని చెప్పినటువంటి తీర్పు ఏదైతుందో దానిని అధిగమిస్తూ ఇక్కడ ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఆ తర్వాత కాలంలో 103వ రాజ్యాంగ సవరణ చట్టం చేస్తూ ఈ ఎకనామికల్ వీకర్ సెక్షన్ ఆర్థిక బలహీన వర్గాల వారికి కూడా 10% రిజర్వేషన్ అనేది కల్పించడం జరిగింది. ఇంకా దీన్ని లోతుగా విశ్లేషిస్తే ఉన్నటువంటి రిజర్వేషన్లు 50%కి మించకూడదు అనే పారామితి ఏదైతే ఉందో, స్పెసిఫిక్గా బాలాజీ వర్సెస్ మైసూర్ రాష్ట్రం కేసులో ఏదైతే చెప్పిందో దానికి అదనంగా మరొక 10% రిజర్వేషన్లు కల్పించాలి అని చెప్తూ ఈ 50%తో పాటు అదనపు 10% రిజర్వేషన్లు కల్పిస్తూ ఈ EWS వాళ్ళకి 10% రిజర్వేషన్లు ఇచ్చేటటువంటి సందర్భం కనిపిస్తుంది. ప్రస్తుతం తెలంగాణలో ఉన్నటువంటి రిజర్వేషన్ల పరిస్థితి చూస్తే బీసీలకు 27%, ఎస్సీలకు 10%, ఎస్టీలకు 6% రిజర్వేషన్స్ తో పాటు ఇక గతంలో ఏదైతే ఈ మైనారిటీలకు 4% నుంచి 10% పైబడి నిర్ణయం తీసుకోవాలని కేంద్ర ప్రభుత్వానికి ఫైల్ పంపినప్పటికీ అది పెండింగ్లో ఉన్నటువంటి సందర్భం తెలిసిందే. సో అదే గతంలో ఇచ్చినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గవర్నమెంట్లో బీసీఈ తరగతిని చేరుస్తూ మైనారిటీలకు రిజర్వేషన్ ఇచ్చినటువంటి సందర్భం 4% ఏదైతుందో అది సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉండడంతో కేంద్ర ప్రభుత్వం ఇటీవల తెలంగాణ ప్రభుత్వం చేసినటువంటి పెంపుదల రిజర్వేషన్లను కూడా పెండింగ్లో పెట్టినటువంటి సందర్భం కనిపిస్తుంది. ఇక ఈ దాంట్లో భాగంగానే ఆ తదనంతరం వచ్చినటువంటి 103వ రాజ్యాంగ సవరణ చట్టం ఎట్టకేలకు 2021 ఫిబ్రవరి నెల దాదాపు ఫిబ్రవరి నెల వచ్చేసింది. సో ఇప్పుడు ఇంప్లిమెంటేషన్కి అయితే వచ్చినట్టుగా చెప్పుకోవచ్చు. ఇది ఒక శుభ సూచకమే. నిజంగా ఆర్థికంగా ఉన్నత వర్గాల్లో కూడా ఎవరైతే ఆర్థికంగా కొంత నష్టపోయి ఇంకా పేదరికంలో మగ్గుతురో వాళ్ళకి ఇవ్వడం సంతోషదాయకమైనటువంటి విషయంగానే చెప్పుకోవచ్చు. మరొక వీడియోలో మరింత సమాచారంతో మేము ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాం. అప్పటి వరకు ఇంకా మీరు ఛానల్ని విజిట్ చేస్తుండండి. అనేక ఎడ్యుకేషనల్ వీడియోస్ ఉన్నాయి. ఇంకా మరికొన్ని వీడియోతో మేము ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాం. Thank you so much.